జై శ్రీరామ్. ఇక్కడ మనకు కనిపిస్తున్న విగ్రహాలు గాలిగోపురం తిరుమల నడ నడకదారిలో శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన రాజగోపురం పైన చెక్కిన విగ్రహాలు. ఇక్కడ మనం చూసినట్లయితే విమాన గోపురాలు చెక్కబడ్డాయి. పుష్పక విమానాలలో పూర్వకాలం వచ్చి భగవంతుని దర్శనం చేసుకునేవాళ్ళు అని చెప్పడానికి ఇవి తార్కాణాలుగా నిలుస్తాయి అని భావించబడుతూ ఉంది. ఇక్కడ చూడండి, రకరకాల వ్యక్తులు వాళ్ళ శిరస్సులను చెక్కారు. అది ఒక పుష్పక విమానం, విమానం గోపురాలు. ఆ విమానం ద్వారా వాళ్ళు వచ్చారు అని చెప్పడానికి ఇలా చెక్కి ఉన్నారు. వారిలో మొహాలు రకరకాలుగా ఉన్నాయి. చూడండి, ప్రపంచంలో ఉన్న అన్ని రకాల వ్యక్తులు శిరస్సులు మనకు ఇక్కడ కనిపిస్తాయి. ఇది ఏమి వైచిత్రమో అర్థం కావడం లేదు, కానీ ఇది స్పష్టం. పూర్వకాలంలో కూడా విహంగాలలో మన భగవంతుని దర్శనం చేసుకునేవాళ్ళు అనేది అర్థమవుతూ ఉంది. ఇక్కడ ఈ సింహము నోటిలో నుంచి వస్తున్న అగ్ని ప్రవాహం మధ్యలో శిరస్సు చెక్కబడి ఉంది. ఆ శిరస్సు రకరకాల వ్యక్తులను సూచిస్తూ ఉంది. అంటే అర్థం, ఈ విహంగం అగ్నిని జ్వలిస్తూ ఉంది. విహంగంలో ప్రజ్వలిస్తున్న అగ్నిని ఆధారంగా చేసుకొని వివిధ వ్యక్తుల భంగిమలు చెక్కబడి ఉంది. దీనిని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటంటే, అనేక రకాల రూపాలు ధరించిన వ్యక్తులు, మనుషులు, మానవులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, యక్షులు, ఇలాంటి వారందరూ కూడా భగవంతుని దర్శనం చేసుకోవడానికి విమానాల ద్వారా వచ్చేవాళ్ళు అనే అర్థం అవుతూ ఉంది. దీనిని మనం జాగ్రత్తగా గమనిస్తే మన విగ్రహాలలో ప్రత్యేకించి తిరుమల గాలిగోపురం పరిసర ప్రాంతాలు, గాలిగోపురాల మధ్య మనం వ్యత్యాసం చూస్తే ఆ గోపురాల పైన ఇటువంటి విగ్రహాలు చెక్కబడి ఉండడం మనం గమనించవచ్చు. ఇది ఎందుకు అని తీక్షణంగా పరిశీలన చేస్తే ఒకదాని తర్వాత ఒకటి అర్థమయ్యే రీతిలో ఉన్నాయి. పరిశీలిస్తే అర్థమవుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.